పూర్వం చాలా కాలం క్రితం కాశీపట్నంలో సంత రవిదాస్ అని ఒక మహాభక్తుడు జన్మించాడు. ఆయన ఎవరు అంటే చాలామందికి తెలియని వారు ఉండరు సంత రవిదాస్ గారంటే. ఆయన గురించి ఒక చిన్న కథ చెప్తాను వినండి. సంత రవిదాస్ గారు చిన్నప్పుడు ఒక చర్మకారుల కుటుంబంలో జన్మించారు. ఒక చిన్న గుడిసెలో ఆయన నివసించేవారు. చర్మకారులంటే చెప్పులు కుట్టేవారండి. ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా ఒక పురోహిత మిత్రుడు ఒకడు ఉండేవాడు. ఆ మిత్రుడితో పాటే ఆయన ఆడుకుంటాం, తిరగడం అవన్నీ చేసేవారు. అయితే ఒకరోజు గంగా దసరా అనే పండుగ వచ్చింది. ఆ పండుగ సమయంలో అందరూ కూడా పవిత్రమైన గంగానది స్నానం ఆచరించి ఆ తరువాత గంగానదిలో తాంబూలాన్ని గంగానదికి సమర్పించుకుంటారు. అయితే అప్పుడు ఆయన పురోహిత మిత్రుడు అంటాడు సంత్ రవిదాస్ గారిని, మీరు కూడా రండి, మనం వెళ్దాము, గంగానదిలో తాంబూలాన్ని అర్పిద్దామంటాడు. అప్పుడు ఆయన, నాకు చాలా పనుంది, నేను రాలేని సమయంలో నువ్వు వెళ్ళి నాకు బదులుగా ఈ తాంబూలాన్ని గంగానదిలో అర్పించు నాయనా అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్తాడండి. చెప్తే ఆయన ఫ్రెండ్ ఏం చేస్తాడంటే, పురోహిత మిత్రుడు గంగానదికి వెళ్ళి పవిత్రంగా గంగానది స్నానాన్ని ఆచరించి అతని తాంబూలాన్ని గంగానదికి సమర్పించి అతనితో పాటుగా అతని మిత్రుడిది కూడా సమర్పిస్తాడు. సమర్పించిన మరుక్షణం రెండు చేతులు పైకొచ్చి అందులో వజ్ర వైఢూర్యాలతో కూడిన ఒక కంకణాన్ని ఇచ్చి ఆ కంకణాన్ని సంత రవిదాస్ గారికి ఇవ్వమని చెప్పి ఆ చేతులు మాయమైపోతాయి. ఆ మిత్రుడు తీసుకొని తన భార్యకి చెప్తాడు ఈ విషయాన్ని. ఇతను కూడా ఏంటంటే ఆ వజ్ర వైడూర్యాలతో వజ్రాలతో కూడిన కంకణాన్ని ఇవ్వటానికి ఇష్టపడ్డు. అతని బుద్ధి మారిపోతుంది. అప్పుడు అతని భార్య చెప్తుంది, దీన్ని మనం రాజుగారికి ఇద్దాము, రాజుగారికి ఇస్తే మనకి ఏదైనా బహుమతి ఇస్తారని చెప్తే, అప్పుడు సంత రవిదాస్ గారి పురోహిత మిత్రుడు ఏం చేస్తాడంటే రాజుగారి దగ్గరికి వెళ్ళి దాన్ని రాజుగారికి ఇస్తాడు. రాజుగారు 1000 బంగారు నాణ్యాలు ఇస్తారు. ఇంత విలువైంది నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదని. ఆ రాజుగారు ఏం చేస్తారంటే దాన్ని ఆ వజ్రాలతో కూడిన ఆ కంకణాన్ని ఆయన భార్యకి ఇస్తారు, రాణిగారికి. అప్పుడు ఆ రాణిగారు ఏం చేస్తారో తెలుసా అండి, నాకు ఇలాంటిదే ఇంకోటి కావాలి, లేకపోతే వారం రోజుల్లో ఊరేసుకుంటా అంటారు. అప్పుడు రాజుగారు వాళ్ళని పిలిపించి, ఇది మీకు ఎక్కడిది, నాకు ఇలాంటిదే వారంలో మరొకటి కావాలి, లేదంటే 6 రోజుల్లో మిమ్మల్ని ఉరి తీస్తా, 6 రోజుల్లో కావాలి, 6 రోజుల్లో మీరు దీన్ని ఇలాంటిదే మరొకటి తీసుకొచ్చి ఇవ్వకపోతే మిమ్మల్ని ఉరి తీయబడును అని చెప్తారు. ఇంకా అతను చేసేదేం లేక సంత్ రవిదాస్ గారి దగ్గర కాళ్ళ మీద పడిపోయి, నేను తప్పు చేశాను, నాకు మీరే ఒక దారి చూపించండి అంటే, ఆయన వెంటనే తన చర్మాన్ని కడిగే పాత్రలో తాంబూలాన్ని సమర్పించి వెంటనే మళ్ళీ 2 చేతులతో ఆ కంకణం వస్తుంది, వజ్రాలతో కూడిన సేమ్ కంకణం. ఆ కంకణాన్ని తీసుకుని తన పురోహిత మిత్రుడికి ఇస్తే అతను వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ కంకణాన్ని ఇస్తాడు. ఇవ్వంగానే అసలు ఏంటి, ఏం జరిగింది అని అడిగితే అప్పుడు ఆయన చెప్తారు, ఈ యొక్క ఇది నాకు సంత రవిదాస్ గారు ఇచ్చారు, ఇది ఆయన యొక్క ఆధ్యాత్మికతను, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క దైవ భక్తిని ఆయనకి చెప్తే అప్పుడు రాజుగారు వెంటనే తన సైన్యంతో సహా తన పరివారంతో సహా మొత్తం అక్కడికి వెళ్ళి ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి, అయ్యో మహానుభావ, మీలాంటి గొప్పవారు దేశమంతా కూడా భక్తిని ప్రచారం చేయండి అయ్యా అని చెప్పి భక్తి మార్గాన్ని ప్రపంచానికి సంత రవిదాస్ గారు ఋషిగా మారతారు. అప్పుడు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారన్న దానికి ఒక ఉదాహరణే మన సంత రవిదాస్ గారు.